ద్వారక ప్రజలంతా సముద్రం ఒడ్డుకు చేరారు. కాసేపటికే శ్రీకృష్ణుడి ఆయుధాలైన శంఖ చక్ర గదలు యాదవుల కళ్ల ముందే మాయమయ్యాయి. అలాగే శ్రీకృష్ణుడి మహిమాన్విత రథం కూడా మాయమైంది. ఇవేవీ పట్టించుకోలేనంతగా మద్యం మత్తులో ద్వారక ప్రజలు మునిగిపోయారు. బలరామకృష్ణులు ఆ ప్రజల వెంట నిర్వికారంగా వెళుతున్నారు. సముద్ర తీరానికి చేరగానే శ్రీకృష్ణుడి ముఖ్యమైన స్నేహితుల్లో ఒకరైన ఉద్ధవుడికి ఈ పరిస్థితి నచ్చలేదు. అతను కృష్ణుడి అనుమతి తీసుకుని హిమాలయాల వైపు తపస్సుకు వెళ్ళిపోయాడు. బలరాముడు వారందర్నీ విడిచి ఒక చెట్టు కింద కూర్చుని యోగ సమాధిలోకి వెళ్ళాడు. ఏం చేస్తున్నారో తెలియనంతగా ద్వారక ప్రజలు మత్తులో తూగుతున్నారు. కురుక్షేత్ర యుద్ధంలో ఎంతో వీరత్వం చూపించి యుద్ధంలో మరణించకుండా మిగిలిన యదు ప్రముఖులు సాత్యకి, కృతవర్మ. వారిద్దరూ మంచి స్నేహితులు, కృష్ణ భక్తులు. కానీ యుద్ధంలో వీరత్వాల విషయంలో నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన మొదలైంది. అది కాస్త పెద్ద గొడవగా మారింది. మద్యం ఎంత ప్రమాదకరమో చెప్పే అతి గొప్ప ఘటన ఇది. మద్యానికి బానిసలైన వారిని ఆ దేవుడు కూడా బాగు చేయలేడు. వారు సర్వనాశనం అవక తప్పదనే ఘటన ఇది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.